ఫ్రెండ్స్, మూవీ స్టార్ట్ లో కొంతమంది స్టూడెంట్లను చూపిస్తారు. వాళ్ళందరూ కలిసి బస్సులో చర్చ్ క్యాంప్ కు వెళ్తూ ఉంటారు. వాళ్లతో పాటు క్యాంప్ డైరెక్టర్ డగ్ కూడా వెళ్తూ ఉంటాడు. దాని తర్వాత మనం డాక్టర్ పీటర్ ని చూస్తాము. అతను జనరల్ స్టోర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే స్టూడెంట్స్ ఉన్న బస్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది చూసి అతను ఫోటో తీసుకుంటాడు. తర్వాత లోపలికి వెళ్లి జనరల్ స్టోర్ ఓనర్ కి చూపిస్తాడు. తర్వాత ఈ బస్ ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతాడు. స్టోర్ ఓనర్ చెప్తాడు, అన్ని స్కూళ్లు బంద్ అయ్యి ఉన్నాయి, అందువల్ల ఖచ్చితంగా ఆ బస్ చర్చ్ క్యాంప్ కు వెళ్తూ ఉండొచ్చు అని అంటాడు. అది వినగానే డాక్టర్ పీటర్ ఎక్స్ప్రెషన్ మారిపోతుంది. అతను కొంచెం భయపడినట్టుగా కనిపిస్తాడు. మరోవైపు స్టూడెంట్స్ అంతా చర్చ్ క్యాంప్ కు చేరిపోయి ఉంటారు. వీళ్లను welcome చెప్పడానికి డక్ అసిస్టెంట్ కూడా వచ్చి ఉంటుంది. వీళ్ళందరూ ఒక ల్యాండ్ కోసం వచ్చి ఉంటారు. అది ఒక ఫంక్షన్. అది 40 రోజుల వరకు సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆ ఫంక్షన్ నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యేది. కెప్టెన్ వీళ్ళందరినీ ఇద్దరిద్దరు గ్రూపులుగా డివైడ్ చేస్తాడు. తర్వాత అందరికీ ఒక్కొక్క పని ఇస్తాడు. బస్ డ్రైవర్ వాళ్ళని అక్కడ వదిలి వెళ్తాడు. కానీ దారిలో ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తారు. వాళ్ళని బస్సులోకి ఎక్కించుకుంటాడు. తర్వాత బస్సుని ఒక శ్మశానంలా కనిపించే ఒక ప్లేస్ లో నిలబెడతాడు. అప్పుడే మనం బస్సు వెనక లంబర్ జాక్ మ్యాన్ ని చూస్తాము. తనతో పాటు పెద్ద ప్యాన్ కేకులు కూడా తెచ్చి ఉంటాడు. తన చేతిలో ఒక గొడ్డలి కూడా ఉంటుంది. లంబర్ జాక్ మ్యాన్ ఆ బస్సులో ఎక్కుతాడు. ఆ ఇద్దరి అమ్మాయిల తలలు నరికి శరీరం నుండి వేరు చేస్తాడు. లంబర్ జాక్ మ్యాన్ ఆ డ్రైవర్ ని కూడా చంపేస్తాడు. ఆ డ్రైవర్ గొంతులోకి రాడుతో పొడిచి బస్ పై భాగానికి తగిలేస్తాడు. అతను చాలా ప్రమాదకరమైన పెద్ద శక్తివంతుడు కూడా అయి ఉంటాడు. ఆ ముగ్గురి రక్తాన్ని తన ప్యాన్ కేక్ పై అంటిస్తాడు. ఇక్కడ ఫ్లేత్ మరియు తన ఫ్రెండ్ జాక్లిన్ ని చూస్తాము. వాళ్ళిద్దరూ వాళ్ళ పని చేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్లకు అనిపిస్తుంది వాళ్ళను ఎవరో చూస్తున్నారు అని. అది చెక్ చేయడానికి ఫ్లేత్ ముందుకు వస్తుంది. ఇతను ఫ్లేత్ వెంట పడిన అతని ఫ్రెండ్ అయ్యి ఉంటాడు. అతన్ని చూసి ఫ్లేత్ భయపెట్టి తిట్టి పరిగెత్తిస్తుంది. వీళ్ళిద్దరికి ఇక్కడే క్లీన్ చేసే పని ఇచ్చి ఉంటారు. ఆ పని చేయడం వీళ్ళిద్దరికి అస్సలు ఇష్టం ఉండదు. అయినా కానీ ఆ పని వదిలి వాళ్ళు వెళ్ళలేకపోతారు. ఎందుకంటే వాళ్ళని గమనించడానికి కెప్టెన్ డగ్ ఒక మనిషిని పెట్టి ఉంటాడు. వీళ్ళిద్దరు ప్లాన్ చేసి స్మోక్ చేయిస్తారు. అతను స్మోక్ చేయగానే కొద్దిసేపులోనే ఆ స్మోక్ మత్తు ఎక్కుతుంది. ఈ రెండు బొమ్మలను చూసి వాళ్ళు ఇక్కడే ఉన్నారు అనుకుంటాడు. అప్పుడు వీళ్ళిద్దరూ పారిపోతారు. స్మోక్ చేయడం వల్ల ఈ వ్యక్తికి పక్కన ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అప్పుడే అక్కడకు లంబర్జాక్ మ్యాన్ వస్తాడు. కానీ లంబర్జాక్ మ్యాన్ లో కూడా ఇతనికి ఒక అమ్మాయి కనిపిస్తుంది. అందువల్ల ఇతను లంబర్జాక్ దగ్గరకు అమ్మాయి అనుకొని వెళ్తాడు. ఇతను వెంట్రుకలను వాసన చూడడం మొదలు పెడతాడు. కానీ లంబర్జాక్ అది నచ్చదు. అందువల్ల లంబర్జాక్ ఒక చేతితో అతని గొంతు పట్టుకుని పైకి లేపుతాడు. ఇంకో చేతితో అతని తల పీకి పక్కన పడేస్తాడు.
మరోవైపు డాక్టర్ పీటర్ ఆ ఏరియా హెడ్ ఆఫీసర్ లుహాన్ దగ్గరకు హెల్ప్ కోసం వెళ్తాడు. ఆమెతో ఇలా అంటాడు, ఈ ఏరియా చాలా ప్రమాదంలో ఉంది, ఇక్కడ అందరినీ ఖాళీ చేయించాలి అని అంటాడు. డాక్టర్ పీటర్ మాటలు లుహాన్ అస్సలు నమ్మదు. అందువల్ల డాక్టర్ పీటర్ కొన్ని రికార్డ్స్ చూపించి 30 సంవత్సరాలకొకసారి ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని అంటాడు. కానీ లుహాన్ కు అతని మాటల మీద నమ్మకం రాదు. అందువల్ల లుహాన్ తన అసిస్టెంట్ తో డాక్టర్ పీటర్ ని బయటకు పంపిస్తుంది. పోలీసుల మీద నమ్మకం లేక డాక్టర్ పీటర్ ఆ క్యాంప్ దగ్గరకు వెళ్తాడు. ఇక్కడ మళ్ళీ మనం ఇతన్ని చూస్తాము. ఇతను దాక్కొని మళ్ళీ వేరే అమ్మాయిలను చూస్తూ ఉంటాడు. ఇతను ఆ అమ్మాయిలను చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడకు లంబర్జాక్ మ్యాన్ వస్తాడు. ఒక చెట్టుని అతని మీద పడేస్తాడు. అతని రక్తం వెళ్లి లంబర్జాక్ ప్యాన్ కేక్ల మీద పడుతుంది. ఈ అమ్మాయిలకు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. మరోవైపు వీళ్ళిద్దరిని చూస్తాము. వీళ్ళు వాళ్ళ పని వదిలేసి పారిపోయి వచ్చి ఉంటారు. వీళ్ళిద్దరూ ఆ అమ్మాయిల దగ్గరకు వస్తూ ఉంటారు. అప్పుడే వాళ్లకు ఫేత్ కనిపిస్తుంది. వాళ్ళు డైనింగ్ హాల్ వైపు వెళ్తూ ఉంటారు. అది చూసి ఒక అబ్బాయి తన వెనక వెళ్తాడు. ఇంకో అబ్బాయి ఈ అమ్మాయిల దగ్గరకు వస్తాడు. అప్పుడే లంబర్జాక్ ఇంకో అతన్ని చంపేస్తాడు. ఇతను ఈమె బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడు. ఈమె పేరు డానియల్. లంబర్జాక్ అతని తల పీకి డానియల్ ముందు పడేస్తాడు. డానియల్ అది చూసి చాలా భయపడుతుంది. తను అక్కడి నుండి పరిగెత్తే లోపలే తన ముందుకు లంబర్జాక్ మ్యాన్ వస్తాడు. తర్వాత డేనియల్ ను అక్కడి నుంచి పరిగెత్తే అవకాశమే ఇవ్వడు. తన శరీరాన్ని చాలా క్రూరంగా విరిచేస్తాడు. కాళ్ళు చేతులు విరిచేస్తాడు. తర్వాత ఆ అమ్మాయి బాడీని ఒక టేబుల్ లా మారుస్తాడు. ఆ అమ్మాయి మీద తన ప్యాన్ కేక్స్ పెడతాడు. తర్వాత తినడం మొదలు పెడతాడు. కానీ లంబర్జాక్ కు ఆ టేబుల్ నచ్చదు. అందువల్ల లంబర్జాక్ ఆ అమ్మాయిని ఎత్తి ఒక చెట్టుకేసి కొడతాడు. అలా ఆ అమ్మాయి కూడా చనిపోతుంది. ఇక్కడ లూహాన్ డాక్టర్ పీటర్ చెప్పిన మాటలు మరియు పేపర్లు చూసి ఆశ్చర్యపోతుంది. లూహాన్ తన అసిస్టెంట్ ని టౌన్ లో ఉన్న పోలీస్ ఆఫీసర్ల దగ్గరకు పంపిస్తుంది. తన అసిస్టెంట్ వెళ్ళాక బయట ఏదో శబ్దం వినిపిస్తుంది. లూహాన్ బయటకు వచ్చి చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించరు. అందువల్ల తను అలా లోపలికి వెళ్ళబోతుంది. అప్పుడే లంబర్జాక్ మ్యాన్ వచ్చి ఉంటాడు. లంబర్జాక్ లూహాన్ ని ఎత్తి పడేస్తాడు. లూహాన్ గన్ తో లంబర్జాక్ ని షూట్ చేస్తుంది. చాలా సార్లు షూట్ చేశాక లంబర్జాక్ కింద పడిపోతాడు. అతను కింద పడడం చూసి లూహాన్ కు అతను చనిపోయాడు అనిపిస్తుంది. అయినా కూడా రిస్క్ తీసుకోకూడదు అని మళ్ళీ షూట్ చేస్తుంది. తను షూట్ చేసి లోపలికి వెళ్లి పోలీస్ ఆఫీసర్లను ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలోనే లంబర్జాక్ మ్యాన్ మళ్ళీ లేస్తాడు. లోపలకు వచ్చి లువాన్ మీదకు గొడ్డలి విసురుతాడు. అది లువాన్ వీపుకు తగులుతుంది. లువాన్ కింద పడిపోతుంది. లువాన్ చాలా నీరసంగా అయిపోయి ఉంటుంది. అయినా కూడా కొన్ని వస్తువులు తీసుకుని లంబర్జాక్ మీద విసురుతూ ఉంటుంది. అయినా కూడా లంబర్జాక్ కు ఏమీ కాదు, తను వస్తూ ఉంటాడు. అప్పుడే లూహాన్ సిరప్ ఉన్న కప్పు తీసుకుని లంబర్జాక్ మీద విసురుతుంది. అప్పుడు లంబర్జాక్ శరీరం కాలుతుంది. అందువల్ల అతను అక్కడి నుండి పారిపోతాడు. దాని తర్వాత లంబర్జాక్ క్యాంప్ లోపలికి వస్తాడు. అతన్ని చూసి అందరూ బయటకు పారిపోతారు. కానీ ఒక అబ్బాయి లంబర్జాక్ కు దొరికిపోతాడు. లంబర్జాక్ అతన్ని క్రూరంగా చంపేస్తాడు. ఈ ఇద్దరు అమ్మాయిలు అడవి వైపు పరిగెత్తుతూ ఉంటారు. అప్పుడే ఒక అమ్మాయి కాలు ఒక వలలో ఇరుక్కొని ఒక చెట్టుకు వేలాడుతుంది. మరొక అమ్మాయి తనను సహాయం చేయడం పోయి తన ప్రాణం కాపాడుకోవడానికి అక్కడి నుండి పారిపోతుంది. అప్పుడే అక్కడకు లంబర్జాక్ మ్యాన్ వస్తాడు. గొడ్డలితో ఆమె తల మీద నరికి ఆమెను చంపేస్తాడు. ఆ అమ్మాయి రక్తాన్ని లంబర్జాక్ తన ప్యాన్ కేక్ల మీద వేస్తాడు. ఈ ప్యాన్ కేక్స్ చాలా పెద్దవిగా ఉంటాయి. లంబర్జాక్ అందరినీ చంపి సిరప్ కి బదులు రక్తం వేసుకొని తింటూ ఉంటాడు. లంబర్జాక్ మరో అమ్మాయిని వెతకడానికి వెళ్తాడు. ఈ అమ్మాయిని ఎక్కువ దూరం వెళ్ళనివ్వడు. పట్టుకొని లంబర్జాక్ తన పెద్ద పెద్ద ప్యాన్ కేక్లతో కొట్టి కొట్టి చంపేస్తాడు. ఇప్పుడు డాక్టర్ పీటర్ కూడా క్యాంపు దగ్గరకు వచ్చి ఉంటాడు. ఇక్కడ మీ ప్రాణానికి ప్రమాదం ఉంది, అందువల్ల వాళ్ళందరినీ అక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటాడు. కానీ తన మాటలు ఎవ్వరూ నమ్మరు. అందువల్ల డాక్టర్ పీటర్ వాళ్లకు ఒక కథ చెప్తాడు. ఒకరోజు ఒక కంపెనీ ఓనర్ వేటకు వెళ్తాడు. అప్పుడే అతనికి మంచి సువాసన వస్తుంది. ఆ కంపెనీ ఓనర్ ఆ వాసన వెనకే వెళ్తూ వెళ్తూ ఒక ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ లంబర్జాక్ తన ఫ్యామిలీ కోసం ప్యాన్ కేక్స్ తయారు చేస్తూ ఉంటాడు. లంబర్జాక్ అతనికి ప్యాన్ కేక్స్ ఇస్తాడు. దాన్ని టేస్ట్ చేయగానే ఈ వ్యక్తి ప్యాన్ కేక్స్ లా పిచ్చివాడైపోతాడు. ఎందుకంటే ఇతను ఇప్పటి వరకు ఇలాంటి కేక్స్ తిని ఉండడు. ఈ కంపెనీ ఓనర్ డబ్బులు ఇచ్చి ప్యాన్ కేక్స్ ఎలా తయారు చేయాలో రెసిపీ అడుగుతాడు. కానీ లంబర్జాక్ తన ఫ్యామిలీ రెసిపీని షేర్ చేయడు. అందువల్ల ఈ వ్యక్తి సిరప్ లో లంబర్జాక్ ను ముంచి చంపేస్తాడు. తర్వాత ఆ ఇంట్లో రెసిపీ వెతుకుతాడు. ఆ రెసిపీ ఓనర్ కు దొరుకుతుంది. ప్యాన్ కేక్స్ తయారు చేయడం మొదలు పెడతాడు. తర్వాత అవి అమ్మి చాలా డబ్బులు సంపాదిస్తాడు. 30 సంవత్సరాల తర్వాత లంబర్జాక్ తన సమాధి నుండి బయటకు వస్తాడు. తన ముందు ఎవరొచ్చినా వాళ్ళందరినీ చంపేసేవాడు. చిన్నప్పుడు డాక్టర్ పీటర్ ని కూడా లంబర్జాక్ అటాక్ చేశాడు. డాక్టర్ పీటర్ ఎలాగో అలా తప్పించుకుంటాడు. డాక్టర్ పీటర్ కథ విన్న తర్వాత కూడా వీళ్లకు నమ్మకం రాదు. అందువల్ల డాక్టర్ పీటర్ ని పిచ్చివాడు అని చెప్పి బయటకు పంపిస్తారు. డాక్టర్ పీటర్ వెళ్తూ కోపంతో చెప్తాడు, లంబర్జాక్ మ్యాన్ తన అన్ని కేకులు తిన్నాక చాలా శక్తివంతుడవుతాడు. అతనికి ఎన్ని పవర్స్ వస్తాయో మనం ఊహించలేము అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. డాక్టర్ పీటర్ బండిలో వెళ్తూ ఉండగా దారి మధ్యలో లూహాన్ వస్తుంది. లూహాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. తనకు సరిగ్గా మాట్లాడడం కూడా అవ్వదు. కానీ డాక్టర్ పీటర్ చెప్పకుండానే అర్థం చేసుకుంటాడు దీనంతటికి కారణం లంబర్జాక్ మ్యానే అని. అందువల్ల అతను లూహాన్ ను కారులో కూర్చోబెట్టుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. లూహాన్ మాటి మాటికి ఒకటే అంటూ ఉంటుంది, సిరఫ్ సిరఫ్ అని. అంటే లంబర్జాక్ బలహీనత సిరఫ్ అయి ఉంటుంది. అప్పుడు లూహాన్ లంబర్జాక్ మీద సిరఫ్ వేయగానే అతను అక్కడి నుండి పారిపోయాడు. మరోవైపు పోలీస్ ఆఫీసర్ ను చూస్తాము. తను రోడ్డు మీద పెద్ద పెద్ద ప్యాన్ కేక్లను చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. కేక్స్ దగ్గరకు వెళ్లి టేస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ అక్కడికి అప్పుడే లంబర్జాక్ మ్యాన్ వస్తాడు. ఆ పోలీస్ ఆఫీసర్ ని గొడ్డలితో కొట్టి కొట్టి చంపేస్తాడు. చంపేసి రక్తాన్నంతా ప్యాన్ కేక్లపై రాసుకుంటాడు. ఆ క్యాంపులో కూడా అందరూ ప్యాన్ కేక్లు తింటూ ఉంటారు.
కానీ వీళ్ళు సిరప్ ఉపయోగించరు. వీళ్ళ డైరెక్టర్ డగ్ ఒక ప్యాన్ కేక్ తీసుకుంటాడు. కానీ ఆ ప్యాన్ కేక్ చాలా విచిత్రంగా ఉంటుంది. అంటే ఇది ప్యాన్ కేక్ అయి ఉండదు, వాళ్లతో వచ్చిన ఒక స్టూడెంట్ మొహం అయి ఉంటుంది. దాన్ని చూసి అందరూ చాలా భయపడిపోతారు. అంతలోనే అక్కడకు కూడా లంబర్ జాక్ మ్యాన్ వస్తాడు. అతన్ని చూడగానే వాళ్లకు డాక్టర్ పీటర్ చెప్పిన మాటలు నిజమనిపిస్తాయి. అలా చూస్తూ ఉండగానే లంబర్ జాక్ గొడ్డలితో ఒక అమ్మాయి మీదకు విసురుతాడు. అది డైరెక్ట్ గా వెళ్లి ఆ అమ్మాయి తలకు తగులుతుంది. దాంతో ఆ అమ్మాయి కింద పడి చనిపోతుంది. అది చూసి అందరూ చాలా భయపడిపోతారు. అందరూ అక్కడి నుండి పరిగెత్తుతూ ఉంటారు. కానీ లంబర్ జాక్ మ్యాన్ వీళ్ళని వదిలిపెట్టడు. ఒక్కొక్కరిని పట్టుకొని చంపేస్తూ ఉంటాడు. కానీ కొంతమంది భయంతో కిచెన్ లోకి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి డోర్ క్లోజ్ చేస్తారు. ఎవరి హెల్ప్ కోసం కూడా డోర్ ఓపెన్ చేయరు. అందువల్ల బయట ఉన్న వాళ్ళందరినీ లంబర్జాక్ చంపేస్తాడు. తర్వాత బయట అందరూ అయిపోయాక కిచెన్ డోర్ పగలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అది చూసి వీళ్ళు కిచెన్ వెనక డోరు నుండి పరిగెత్తే ప్రయత్నం చేస్తారు. వీళ్ళిద్దరూ ఇక్కడకు వచ్చి దాక్కుంటారు. కానీ అక్కడకు ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంది. అందువల్ల వీళ్ళు సేఫ్టీ కోసం కొన్ని ఆయుధాలు తీసుకుంటారు. అటాక్ చేయడానికి ముందుకు వస్తారు. కొంత సమయం తర్వాత లంబర్జాక్ కాకుండా డాక్టర్ పీటర్ వీళ్ళ ముందుకు వస్తాడు. అతను వీళ్లను సహాయం చేయడానికి వచ్చి ఉంటాడు. డాక్టర్ పీటర్ చెప్తాడు లంబర్జాక్ ను సిరఫ్ తో చంపొచ్చు అని. సిరఫ్ తో చంపడం పట్ల వాళ్లకు నమ్మకం రాదు. అప్పుడే డైరెక్టర్ డగ్ అక్కడి నుంచి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పరిగెత్తుతూ ఉంటాడు. లంబర్జాక్ డక్ ని పట్టుకొని చంపేస్తాడు. ఇక్కడ డాక్టర్ పీటర్ మరియు వీళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు ప్యాకెట్ సిరప్ తో లంబర్జాక్ ను ఎలా చంపాలి అని. అంతకంటే ముందు లంబర్జాక్ తన అన్ని కేక్లు ఎక్కడ తిని ఉంటాడు అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే తను అన్ని ప్యాన్ కేక్స్ లు తింటే చాలా బలవంతుడు అవుతాడు అని. లంబర్జాక్ అన్ని ప్యాన్ కేక్స్ లు తిని చాలా పవర్ఫుల్ అయి ఉంటాడు. ఫ్లేద్ ఒక కటర్ ని ఎత్తి లంబర్జాక్ ను చంపడానికి వెళ్తుంది. తన వెనక ఇతను కూడా వచ్చి ఉంటాడు. డోర్ ఓపెన్ అవ్వగానే లంబర్జాక్ అక్కడి నుండి బయటకు వస్తాడు. ఇతను ఫ్లేద్ దగ్గర నుండి కటర్ లాక్కొని స్టార్ట్ చేయబోతాడు. కానీ ఆ కటర్ స్టార్ట్ అవ్వదు. లంబర్జాక్ అది లాక్కొని పడేస్తాడు. తర్వాత వీళ్ళిద్దరిని చంపడానికి వస్తాడు. అప్పుడే అక్కడకు పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతన్ని లంబర్జాక్ మ్యాన్ చంపేస్తాడు. తర్వాత ఫేద్ రెండు వేళ్లు కోసేస్తాడు. అప్పుడే అక్కడకు డాక్టర్ పీటర్ వస్తాడు. లంబర్జాక్ ను షూట్ చేసి కింద పడేస్తాడు. వీళ్ళు ముగ్గురికి అనిపిస్తుంది లంబర్జాక్ చనిపోయాడు అని. అందువల్ల వాళ్ళు వెళ్లిపోతూ ఉంటారు. కానీ లంబర్జాక్ మళ్ళీ లేచి నిలబడతాడు. డాక్టర్ పీటర్ ఈసారి ఆ సిరప్ ను ఉపయోగించాలి అనుకుంటాడు. కానీ ఆ ప్యాకెట్ ఓపెన్ అవ్వదు. అందువల్ల ఫేద్ షూట్ చేయడానికి వెళ్తుంది. కానీ లంబర్జాక్ తనని ఎత్తి క్యాబిన్ లో విసురుతాడు. అప్పుడే ఫ్లేద్ కు సిరప్ ఉన్న డ్రమ్ కనిపిస్తుంది. లంబర్జాక్ వాళ్ళిద్దరిని చంపడానికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఫ్లేద్ నేను నీ కిల్లర్ గ్రాండ్ డాటర్ ని అని అంటుంది. అప్పుడు లంబర్జాక్ తనని చంపడానికి వస్తాడు. లంబర్జాక్ ఫ్లేద్ దగ్గరకు వెళ్ళగానే లంబర్జాక్ ను ఫ్లేర్ సిరప్ తో పట్టుకుంటుంది. లంబర్జాక్ చచ్చిపోయే వరకు పట్టుకునే ఉంటుంది. తర్వాత వీళ్ళు ముగ్గురు బయటకు వస్తారు. తర్వాత క్యాబిన్ లో బ్లాస్ట్ అవుతుంది. దాంతో లంబర్జాక్ చనిపోతాడు. దాని తర్వాత వీళ్ళు ముగ్గురు లువాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.